No season, no age limit. So హ్యాపీగా కట్టుకోవడానికి లెనిన్స్ బాగుంటుంది అనమాట. Simple, decent, elegant, just looking like a wow.
ఇది already
Hey Konda, your back. Same శారీలు ఎన్ని వేస్తావి? ఇది అది ఎన్ని ఎన్ని? What is this?
వంకాయ పులుసు.
బాదం. నువ్వు బాదం పప్పులు తినట్లేదు, నువ్వు మర్చిపోతున్నావు. వేసిన చీరని మళ్ళీ మళ్ళీ వేస్తున్నావు. మధ్యలో ఉంది మంచి బ్రిక్ కలర్, ఆరెంజ్ బ్రిక్కి బ్లాక్.
బ్రిక్ అంట్లేమ్మా యష్.
నాయనా, ఈ కలర్లు గోల మీరు మీ
బాగుంది. ప్లీజ్ సపోర్ట్, అలా కాదు, ప్లీజ్ సపోర్ట్ మీ అని చెప్పాలంటే
సరిగా ప్రతి శారీ మీద బయట వాళ్ళకి నా దగ్గరకి మాత్రం వేరియేషన్ అయితే కంపల్సరీగా ఉంటుంది అనమాట.
ఉంటుంది. రీజన్ ఆంటీ ఇంట్లో చేసుకుంటారు, మెయింటెనెన్స్ ఉండదు.
అది
ఎందుకు లెనిన్స్ తెచ్చారు? లాస్ట్ వీడియోలోనే చేశాంగా.
అరే లాస్ట్ వీడియో చేసిన అసలు లెనిన్స్ పిచ్చ ఫ్యాన్స్ ఉన్నారమ్మా.
అవునా?
అవి పోయినసారి మనమే ఫిఫ్టీ పెట్టాం లెనిన్స్, అవి చాలక నేను మళ్ళీ థర్టీ తెప్పించా, అటు నుంచి అటు వేయించా. కానీ నిన్న మొన్న కూడా మెసేజ్లు లెనిన్స్కి ఇంకా వస్తానే ఉన్నాయి, ఇవి ఉన్నాయా ఇవి ఉన్నాయా అని. అందుకని చెప్పేసి నేను మళ్ళీ లెనిన్స్ వీడియో పెట్టాల్సి వచ్చింది.
యాక్చువల్గా కలంకారీ ఫస్ట్ చూపిద్దామని చెప్పి నేను ఈ శారీ వేసుకున్నాను. బట్ ఆంటీ లెనిన్స్ చూపిద్దాంలా చాలా మంది అడుగుతున్నారని మీరు అడిగినప్పుడు మేము చూపిస్తాం కదండి.
అవును,
సో మరి రండి, మనం ఇప్పుడు సరిత కలెక్షన్స్లో ఉన్నాము. సో
లెనిన్స్కి మాత్రం అబ్బా పిచ్చ ఫ్యాన్స్ ఉన్నారమ్మా.
అండ్ చాలా కంఫర్ట్ ఉంటుంది.
అది
సో ఫస్ట్ linen saree చూడబోతున్నారు. లెనిన్స్కి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు because సీజన్తో, నో సీజన్ నో రీజన్ టైప్లో మనం లెనిన్ కట్టుకోవచ్చు అనమాట. Any time,
చాలా మంది ఇంకా వస్తాయా మేడం, ఎప్పుడు వస్తాయి మేడం అని నన్ను అడుగుతున్నారా.
no season no reason and no age కూడా, ఏజ్ లిమిట్ లేకుండా కట్టుకోవచ్చు.
లేదంటే నేను అవును, లేకపోతే అసలు ఇప్పుడల్లా లెనిన్స్ తెప్పించదలుచుకోలే, కానీ ఇంకా అడుగుతున్నారని చెప్పేసి మళ్ళీ తెప్పియాల్సి వచ్చింది లెనిన్స్.
తెప్పించేసాం. మళ్ళీ మీరు సేమ్ యాజ్ యూజువల్ రెస్పాన్స్ ఇచ్చేయండి.
అది
ఈ శారీ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదండి, అన్ని స్ట్రేట్ లైన్స్. ఇలా స్ట్రేట్ లైన్స్ ఉన్నప్పుడు కట్టుకుంటే ఏమవుతుందంటే
పప్పు, సారీ టు డిస్టర్బ్ you, ఆ స్లోగన్ మళ్ళీ చెప్పవా? బాగుంది.
no reason no season no age limit. So హ్యాపీగా కట్టుకోవడానికి లెనిన్స్ బాగుంటుంది అనమాట. సో ఇది నాకు నచ్చింది. దీంట్లో బ్లౌజ్ కూడా బాగుంది,
లైన్స్
లైన్స్ వచ్చి
శారీ అంతా ఇలా లైన్స్.
శారీ అంతా లైన్స్. ఇలా స్ట్రేట్ లైన్స్ ఉంటే ఏమవుతుంది అంటే మనం సన్నగా కనిపిస్తాం, పొడువుగా కనిపిస్తాం.
అవును, హైట్గా కూడా కనిపిస్తాం. అవును,
చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. Two thousand four hundred and two four nine zero, two thousand five hundred అండి.
nine two five.
బాగుంది, నైస్ శారీ. లాస్ట్ టైం మనం చూసిన బంచెస్ శారీసే, అంటే అక్కడక్కడ మనకి ఫ్లవర్ బంచెస్ లాగా వచ్చాయి కదా, ఇవి మనకి బాగా దొరుకుతున్నాయి.
అవును,
కాకపోతే మార్కెట్లో కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయి.
మనకు దొరకలేదురా ఎక్కువ, మనకి రెండే దొరికాయి మోడల్.
ఇవా టూ త్రీ నైన్ జీరో. నేను ఇది లాస్ట్ టైం వేరే షాప్లో చూస్తే టూ సిక్స్ నైన్ జీరో ఉంది, మన దగ్గర టూ హండ్రెడ్ తక్కువ
అది తప్పనిసరిగా ప్రతి శారీ మీద బయట వాళ్ళకి నా దగ్గరకి మాత్రం వేరియేషన్ అయితే కంపల్సరీగా ఉంటుంది అన్నమాట.
ఉంటుంది. రీజన్ ఆంటీ ఇంట్లో చేసుకుంటారు, మెయింటెనెన్స్ ఉండదు కాబట్టి.
అది అవును
ఇది కల్నేత కలర్ అనమాట. ఒక సైడ్ ఒక కలర్, ఒక సైడ్ ఒక కలర్ కనిపిస్తుంది. అయితే లెనిన్ బ్లౌజ్ సేమ్ కుట్టించే దానికన్నా కాంట్రాస్ట్ వేసుకుంటే కనుక బాగుంటుంది. కొంతమంది ప్లేన్కి వెళ్ళిపోతారు, బట్ చూసుకోండి.
అవును,
టూ త్రీ నైన్ జీరో ఏంటిది?
అంతే అంతే.
అంతే అంతే.
అబ్బా, what a pleasant saree. Two five nine zero, two thousand five hundred and nine, two thousand six hundred rupees saree అండి. మంచి జామ్దారి వర్క్ వచ్చింది.
అవును, జామ్దాని బ్లౌజ్.
బ్లౌజ్ కలర్ ఇది నావీ బ్లూయేగా, కరెక్టే చెప్పానా?
ఎక్కువ ఏంటంటే అవును నావీ, Navy blue
ఆహా, లైట్ కలర్. అసలు లెనిన్స్ చాలా బాగుంటాయండి. ఇవి డ్రెస్సెస్ కుట్టించుకున్నా లేకపోతే ఫ్రాక్స్ వేసుకున్నా ఈ మెటీరియల్ ఎప్పుడు బాగుంటుంది.
మొత్తం బుట్టి ఒక్కోటి ఒక్కో ప్రైజ్ ఉంటుందమ్మా, ఏం లేదు, ఒక హండ్రెడ్ రూపీస్ అటు ఇటు డిఫరెంట్ ఉంటుంది. అది two four nine zero.
Two four nine zero. ఇందులో కలర్స్, కలర్ కాంబినేషన్స్ చూడండి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇవన్నీ
ఇవన్నీ అదే నా ప్రైజు
కొంచెం అటు ఇటుగా హండ్రెడ్ రూపీస్ డిఫరెన్స్ ఉంటుంది.
అంతేనండి, ఒక హండ్రెడ్ అటు ఇటు ఉంటుందండి.
ఇది two five nine zero because దీనికి బార్డర్.
అదే
ఇది లాస్ట్ టైం ఆంటీ మీరు కట్టుకున్నారు గుర్తుందా? ఇది చాలా రెస్పాన్స్ వచ్చింది దీనికి.
అవునవును అవును, బేబీ పింక్ బ్లాక్ కట్టుకున్నా కదా నేను, అడిగారమ్మ మళ్ళీ, అందుకని చెప్పేసి తెప్పించా. ఆ లైట్ కలర్స్ అయితే దొరకలే, నిండు కలర్స్. అదే మజంతా రెడ్డా ఏమంటాం రా దీన్ని, మజంతా రెడ్.
మీ దగ్గర కలర్స్ చెప్పాలంటే నాకు కొంచెం భయం వేస్తుంది. మెరూన్లో మంచి బ్లాక్ కలిపి వచ్చింది. కలర్ కాంబినేషన్ చూడండి.
వీటిల్లో ఉన్నాయి ఉన్నాయి కదా sarees.
ఇంకా కింద పెట్టారు, ఇది చేతికి వచ్చిందని చూపించాను.
ఆహా తీసావా, సరే.
Two five nine zero. ఇందులో ఇంకా కొంచెం కలర్స్ ఉన్నాయి.
అసలు ఇది కూడా ఎంత బాగుందిరా, గ్రే కలరు భలే ఉండలా ఇది, బాగుంది.
ఇవన్నీ బూటీలు వచ్చాయి చూడండి.
అవును, ఇవన్నీ బుట్టి sarees.
కింద పరిచయం కదా, ఇందులో కలర్స్,
ఇవి రెండు వేల ఐదు వందల తొంభై కదా
కలర్ కాంబినేషన్ చూడండి
అంతే.
అంతే.
ఇవి
ఇది లైట్ బిస్కెట్ కలర్ అంటారో లేకపోతే లైట్ బ్రౌనిష్ అంటారో తెలీదు, బట్ వీడియోలో మీకైతే క్లియర్గా కనిపిస్తుంది.
క్రీమ్ ఇదే
దీని గురించి డిస్కషన్ ఏంటి అంటే, ఆంటీ దగ్గర sarees బుక్ చేసి కొరియర్ చేసి ఎవ్రీథింగ్ డన్ అయిపోయిన తర్వాత మాకు ఈ కలర్ ఆల్రెడీ ఇంటికి వచ్చాక గుర్తొచ్చిందండి, కలర్ ఉంది, ఈ కలర్ నాకు వచ్చిన తర్వాత నచ్చలేదు, రిటర్న్ చేస్తాను అని రీజన్ లేకుండా రిటర్న్ చేస్తున్నారంట. అది కరెక్ట్ కాదండి. జెన్యున్ పాయింట్ ఉన్నప్పుడు
అదే మీకు వేస్ట్ మనీ, నాకు వేస్ట్ ఛార్జెస్ ఎంత అవుతున్నాయి, ఫ్రీ షిప్పింగ్ అన్నప్పుడు ఛార్జెస్ ఎంత అవుతున్నాయి.
అవును
ఒక్కొక్కళ్ళు అంటారు మేడం మాకు శారీ వేస్తే నూట యాభై అవుతుంది, మరి నాకు అదే డబ్బులు అవుతాయి కదా నేను వేస్తున్నప్పుడు.
అవును అవును
మరి అలా కాకుండా ఇది ఉంది మీరు వీడియో కాల్లో చేసి చూపించమని అంటే నేను కంపల్సరీగా చూపిస్తా, ఇష్టమైతేనే తీసుకోండి.
అవును కరెక్టే కదండి. ఇప్పుడు ఆంటీ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు, అది కాకుండా మీరు ఒక్కరే కాదు, చాలా మంది కాల్స్ వస్తుంటాయి. దీని వెనకాల ఒక నలుగురు పని చేస్తారు. సో అందరికీ కొరియర్ చేసిన తర్వాత ఏమైనా డ్యామేజ్ ఉంది, ఇన్ కేస్ ఏదైనా ప్రాబ్లం ఉంది రిటర్న్ ఇచ్చారు అంటే నో ఇష్యూస్, కానీ రీజన్ లేకుండా
అది నేను వేరే కలర్ పంపించాను అంటే మాత్రం పంపించండి. ఇప్పుడు మీరు ఒక కలర్ బుక్ చేసుకుంటే నేను వేరే కలర్ పంపించానంటే పంపించండి. అలా కాకుండా మాకు వచ్చినాక మాకు వేరేలాగా ఉంది, మా అక్కడ చూసినప్పుడు నిండుగా అనిపించింది, మాకు దగ్గరకు వచ్చాక వేరేలాగా ఉందంటే మాత్రం అది పాసిబిలిటీ కాదు కదా.
అవును కరెక్టే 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 అదైతే కరెక్ట్ కాదండి.
అదే
ఆలోచించుకోండి, అంటే మీ దగ్గర ఏం కలర్స్ ఉన్నాయి, ఏం డిజైన్స్ ఉన్నాయి తెలుస్తుంది కదా.
అది
సో అందరికీ టైం వేస్ట్. మీరు చూస్తున్న దాంట్లో త్రీ కలర్స్ ఉన్నాయి.
అనమాట.
శారీ అంతా ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. మంచి లెనిన్ అండి. దీని మీద జామ్దాని లాగా మనకి ఆ థ్రెడ్ వర్క్ వచ్చింది.
థ్రెడ్ ఇది సిల్వర్ ఇది కాదు, జరీ పోగు కాదు.
లెనిన్ శారీకి నాకు చాలా నచ్చేది ఈ టాజిల్స్.
అవును <laughs> అవును
ఇవి చాలా అందంగా ఉంటాయి, పామ్ పామ్స్. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి two thousand five hundred and ninety, two thousand six hundred rupees.
six hundred
Pure linen అండి.
linen by linen అండి. ఇందులో ఇమిటేషన్ కానీ లేదంటే ఏముండదు, రెండు లైన్స్ లెనిన్ పోగే వస్తుంది.
ఇందులో కూడా ఇమిటేషన్ sarees ఉంటాయా అండి?
చాలా మంచి రెస్పా అంటే ఉంటాయి, కొంచెం వెయిట్ వస్తే బాగుండదు. ఇప్పుడు నా దగ్గరే ఒకటి ఉంది, నేను చాలామందికి చెప్పా ఇది వెయిట్ వచ్చింది ఇది వద్దు అని.
అవునా?
శారీ అదే
ఇగో ఇందులో మూడు కలర్స్ ఉన్నాయి చూడండి. Two thousand six hundred. ఈ బ్లూ ఏమో డార్క్, ఇది డార్క్, రెండేమో మిగతావి light colour combination.
light Colours. అవును, జామ్దాని
ఇందాక చూసిన దాంట్లోనే జామ్దానిలో వేరే కలర్. ఇది టూ ఫోర్ నైన్ జీరో, హండ్రెడ్ వేరియేషన్ అంతే.
అవును.
అబ్బా మంచి ఎల్లో.
మ్యాంగో ఎల్లోనా
ఏంటో మ్యాంగోస్ అయిపోయాక ఇలా చీరల్లో చూసుకోవాలి ఆ కలర్ అంటే నాకు చాలా బాధగా ఉంటుంది. నాకు చాలా ఇష్టం మ్యాంగోస్ అంటే. మీరు ఈరోజు నాకు మ్యాంగోస్ పెట్టలేదు, పెడతారంట.
పెడతానుగా.
ఓకే. అండ్ ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, ఆంటీ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశారు. పేరు సరిత చిలకలూరుపేట. అంటే ఓన్లీ చిలకలూరుపేటలో ఉన్న వాళ్ళకే కాదు, అంటే ఇక్కడ ఉన్నారు కాబట్టి సింబాలిక్గా ఆ ఛానల్ ఓపెన్ చేశారు. డైలీ డైలీ వచ్చే స్టాక్ని అప్డేట్ చేస్తూ ఉంటారు. వారానికి ఒకసారి నేను ఎలాగో కనిపిస్తాను, బట్ మిడిల్లో మీరు ఆంటీని చూడాలి అనుకున్నా, లేకపోతే కొత్త స్టాక్ కలెక్షన్ ఏమైనా వచ్చినప్పుడు చూడాలి అనుకుంటే రోజు చూపిస్తారు కదా, ఓ పది చీరలు
అవును అంతే, ఒక పది పది పదిహేను అంతకంటే నేను అది
అంతే లిమిట్. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
ఆల్రెడీ చేస్తున్నానండి.
ఈ కలర్ బాగుంది బాగుంది, ప్లీజ్ సపోర్ట్, అలా కాదు ప్లీజ్ సపోర్ట్ మీ అని చెప్పాలంటే.
ప్లీజ్ సపోర్ట్ మీ.
ఈ శారీ కాస్ట్ వచ్చేసి టూ ఫైవ్ నైన్ జీరో. ఈ saree cost two five nine zero, two thousand six hundred.
ఇది చూడరా, ఇది ఎంత బాగుందో అసలు.
ఈ జామ్దాని ఇవన్నీ హ్యాండ్లూమ్స్ అండి.
అవునుగా,
ఇదిగోండి ఈ వేరియేషన్, ఈ కరువు వచ్చిందంటే ఇవన్నీ హ్యాండ్లూమ్ అన్నమాట.
అవును.
బ్లూ సూపర్.
మళ్ళీ అసలు ఎంత లైట్ వెయిట్ అమ్మో అసలు.
అసలు ఈ వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూడాలి, ఎందుకంటే కింద మంచి సర్ప్రైజ్ sarees ఉన్నాయి.
అవును,
Two five nine zero.
nine Zero.
అబ్బా లాస్ట్ టైం ఆంటీ కట్టుకున్న లాంటి చీర వచ్చింది. ఇది మా చిన్న చెల్లి కూడా తీసుకుంది, ఇందులో కలర్ వేరే కలర్ తీసుకుంది.
అవునవును అవును
తనకి చాలా నచ్చిందంట ఈ సారీ ఆంటీ కట్టుకుంటే. అందులో ఫస్ట్ వీడియోలో వేయగానే తీసుకుంది కదా ఆంటీ.
అవును
బాగుంది కలర్ కాంబినేషన్. మనకి అటు ఇటు silver and copper border వచ్చింది.
copper వస్తుంది.
దీని కాస్ట్ వచ్చేసి
అవును, గంగా జమున బార్డర్ అంటాము. Two five nine zero.
ఇందులోనే మనకి ఇంకొక కలర్ ఉందండి. ఇదేమో మనకి పెసర్ గ్రీన్, ఇది చిలక పచ్చ గ్రీన్. చిలక పచ్చేనా ఆంటీ?
అదే.
స్కూల్ టీచర్ లాగా మీరు ఈ కలర్లో చెప్పమంటే నాకేంటో భయం వేస్తుంది. మామూలుగా అయితే నో డౌట్గా చెప్పేస్తూ ఉంటాను. ఇది చిలక పచ్చ కలర్, అదేమో పెసర కలర్, అది గంగా జమున బార్డర్ వచ్చింది.
అవును,
ఇదేమో అటు ఇటు మనకి కాపర్ వచ్చింది, మధ్యలో మనకి ఇలా సిల్వర్ ఫినిష్ వచ్చింది.
అటు ఇటు కాపర్ కలర్ వచ్చింది.
ఇది కూడా two five nine zero.
అవునరా, ఇంకా ఉండాలి వీటిల్లో. Nine zero. అవును,
ఇందులో అసలు కలర్ కాంబినేషన్స్, అసలు లెనిన్స్ చాలా కలెక్షన్ ఉంది ఆంటీ దగ్గర. ఇదేమో మళ్ళీ కొంచెం
అసలు ఈ బ్రౌను పోయినసారి అబ్బా భలే అడిగారు అనుకో, బాగా అడిగారు రా ఈ బ్రౌన్స్.
ఇది ఎవరికైనా అసలు చాలా బాగుంటుంది.
బ్రౌన్ ఇది బ్రౌనేనా
మళ్ళీ ఇది బ్రౌనే, two four nine zero. Next గల్ వచ్చాయి, చెక్స్ వచ్చాయి.
కదా అంటే? అవును, చెక్స్ వచ్చాయి.
చెక్స్లో మంచి సిల్వర్ కలర్ ఫినిష్ వచ్చింది, జామ్దాని వర్క్ లాగా ఉంది. సో ఇది మనకి టూ సిక్స్ నైన్ జీరో.
ఈ మోడల్ ఈ మోడల్ అయితే లేదురా నాకు.
మళ్ళీయా
ఆ మోడల్ ఉంది కానీ ఈ మోడల్ లేదు.
చెక్స్ ఒకటేగా లేవు, ఇప్పుడు మళ్ళీ తీస్తారా ఇది?
అదే నిజమే కదా, ఈ మోడల్ లేదు.
ఎందుకులేండి ఆంటీ ఉండని,
ఏ కలర్ బాగుంటుందో చెప్పరాదు.
ఆంటీతో ఇదో గోల్ అయిపోయింది అసలు. చెప్తాను, మొత్తం శారీలో ఒకటి సెలెక్ట్ చేస్తాను మీకు. ఇది ఫస్ట్ మీరు తీసుకోండి, మీకు నచ్చితే.
చెయ్యి.
Two six nine zero.
Two six nine zero.
అంటే మీరు కనుక బిజినెస్ చేయలేకుండా సపరేట్గా సింగిల్గా మీకు అంకుల్ని చీరలు కొనిమంటే అంకుల్ కొనిలేరు.
అది చెక్స్. అమ్మ అంకుల్ తోటి ఎప్పుడు పోలే, ఉన్నాయి అన్నీ కట్టు తర్వాత కొందువు కానీ అంటాడు. ఉన్నాయి కట్టు తర్వాత కొందువు కానీ.
వచ్చేయి, చెవి దగ్గరకు వచ్చేయి.
చూడండి, దాంట్లో మనకి ఇంకొక కలర్ వచ్చింది, బ్రౌన్లో ఇది మళ్ళీ వేరియేషన్ ఉంది కదా.
అవును,
దీని కాస్ట్ వచ్చేసి
అదేనమ్మా టూ సిక్స్ నైన్ జీరో. మనం వినంగా ఈ చవిత ఈ చవిత వదులుతాం, అందుకని.
మంచి బటర్ఫ్లై. ఈ శారీ నేను వేసుకున్నాను ఎప్పుడు అంటే ఆదాన్ మీడియా ఇంటర్వ్యూకి ఇది వేసుకున్నా, మంచి బటర్ఫ్లైస్.
భలే ఉంది కదా బటర్ఫ్లైస్. బటర్ఫ్లై
దీనికి సేమ్ వేసుకున్న బాగుంటుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ నేను రెడ్ వేసుకున్నాను.
కాపర్ వేసుకుంటే ఇంకా super.
Two four nine zero.
Nine zero
మళ్ళీ సేమ్ ఇందాక చూసిన Ganga Jamuna దాంట్లో వచ్చింది.
copper Jamuna బోర్డర్లో. ఇదేం కలరు?
నైస్.
కాపర్ కలరా?
మధ్యలో ఉంది మంచి బ్రిక్ కలర్, ఆరెంజ్ బ్రిక్కి బ్లాక్.
బ్రిక్ అంటలేమ్మా, యష్
నాయన, ఈ కలర్లు గోల, మీరు మీ కలర్లు.
బ్రిక్ కాలేదు,
ఇది పెసర్ కలరా?
పెసర్ గ్రీన్.
ఇవన్నీ చాలా ఉన్నాయి ఇందులోనే, ఒకటే దాంట్లో ఎన్ని వేరియేషన్స్ ఉన్నాయి.
కానీ చూడరా పళ్ళులో భలే బ్రైట్గా కనిపించట్లేదు బ్లాక్ మీద అది.
ఎక్కువ ఆంటీకి ముందు చూపిస్తే మళ్ళీ ఎక్కడ ఇటు లాగేసుకుంటుందో అని నాకు డౌట్ వచ్చి తొందర తీస్తున్నాను. ఇది మంచి వైన్ కలర్.
మీకు ఏది కావాలన్నా నన్ను అడిగితే నేను వీడియో కాల్లో మళ్ళీ చూపిస్తా.
ఇది two four nine zero I think, yes right. ఇది రోజ్లో రోజ్ అండ్ బ్లాక్.
నా చీర కంటే కొంచెం థిక్ ఇది, కానీ బాగుంది కదా కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది.
అవును కొంచెం థిక్ ఉంది, ఇది బాగుంది, చాలా బాగుంది. ఇందులోనే ఇంకొక కలర్ కూడా ఉంది కింద చూడండి.
టూ ఫైవ్ నైన్ జీరో అమ్మా.
Two five nine zero.
ఇక్కడ చూసారా, ఇందులో సేమ్ బార్డరే వచ్చింది, కాకపోతే మనకి బుటీ చేంజ్ వచ్చింది మళ్ళీ.
అవును,
ఇది టూ ఫోర్ నైన్ జీరోనా? ఇంకా ఉన్నాయా ఇందులో కలర్స్? ఇదిగోండి బ్లూలోనే వేరియేషన్స్ సేమ్. ఎన్ని sarees కావాలన్నా.
బటర్ఫ్లైస్ రా ఇవి, ఇవి
ఇక్కడేమో వేరే ఇలా పొడువుగా వచ్చింది, ఇది బటర్ఫ్లైస్ వచ్చింది. ఇక్కడేమో ఇలా బంచ్ లాగా వచ్చింది అనమాట.
బుటీస్ లాగా. అవును, దీని ప్రైస్ వచ్చేసి ఇరవై నాలుగు తొంభై.
పప్పు బటర్ఫ్లై సాగు పడుకో.
సో
ఇది ఇది వేర్రా, పళ్ళ డిజైన్ అది వేరు. అది ఇదిగో ఇది టూ ఫోర్ నైన్ జీరోనే
ఇది కూడా టూ ఫోర్ నైన్ జీరోనే
వేసేసి. ఇవి రెండు వీడియోకి రాలా మన ఈ చీరలు
వచ్చాయి వచ్చాయి. మళ్ళీ ఇది సేమ్ శారీ,
వచ్చాయా యశ్?
సేమ్ శారీలు ఎన్ని వేస్తావి? ఇది అది ఎన్ని ఎన్ని? What is this?
వంకాయ పులుసు
బాదం. నువ్వు బాదం పప్పులు తినట్లేదు, నువ్వు మర్చిపోతున్నావు. వేసిన చీరని మళ్ళీ మళ్ళీ వేస్తున్నావు. ఇంకా ఇదేంటి? Two five nine zero.
భలే ఉంది కదా.
మ్యాంగో పెడతా అన్నారు, ఆ తర్వాత బాగుంది.
పెడతా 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 ఉండు, నేను పైన వేసుకుంటా.
టూ ఫోర్. మా చీరలు వేసుకోవడమే సరిపోతుంది.
బాగుందా?
బాగుందమ్మా.
బాగుందా?
ఒక మ్యాంగో ఇంకో మ్యాంగో వేసుకున్నట్టుంది
లేదమ్మా, నేను చీరాల బీచ్కి వెళ్ళి నల్లగా వచ్చేసా.
ఆంటీ.
వెళ్ళకూడదు అనుకుంటానే వాటర్ చూస్తే దిక్కుండా ఉండలేం కదా, దిగేసా.
బ్లాక్ ఇది వేసుకోండి, తెల్లగా కనిపిస్తారు.
ఇంకా నల్లగా కనిపిస్తా నేను ఒక
బ్లాక్ వేసుకుంటే వైట్ కనిపిస్తారు.
అలా. సరే చూడరా ఎట్టా ఉన్నాను.
మీరు తగ్గద్దు. కాదు కాదు, పప్పు ఏమో తెల్లగా కనిపిస్తారు, నువ్వేమో నల్లగా కనిపిస్తావు అని అనండి అనండి.
మరి
నాకు బ్లాక్ అంటే అయ్యయ్యో, మీకు మా చీరల గోల్డ్లో పడి మీకు రేట్లు చెప్పు.
ప్రైజులు చెప్పట్లేదు,
ఎంత ఇది మీరు చెప్పండి.
అది కట్టుంది చూడు.
టూ ఫైవ్ నైన్ జీరో అండి. బ్లాక్లోనే ఇదంతా హ్యాండ్ వర్క్, హ్యాండ్ వివింగ్.
ఇది థ్రెడ్ అమ్మా, ఇదంతా ఇది జరీ కాదు అది.
ఇందులో కలర్స్ ఉన్నాయి చూడండి, ఇది బ్లాక్, అది పింక్.
అవును, ఇది మళ్ళీ వేరియేషన్ ఈ ప్రైజ్. ఇది ఒక్కోటి ఒక్కో price two five nine zero,
Linen అయిపోయింది. ఒక బ్రహ్మాండమైన చీర చూపిస్తాను లెనిన్లో.
two five nine zero.
అంటే ఇది చూ ఇది చూపిద్దాం.
చూపించు.
దీనికి బార్డర్ లేదు, ప్లేన్ వచ్చింది. ప్లేన్ వచ్చిన తర్వాత ఇందులో మనకి ఇలా వీవింగ్ వచ్చింది. అండ్ ఇది నాకు చాలా నచ్చింది.
ఇది ఓకేనా?
ఇది కట్టు, ఇది బాగుంది, తీసుకోండి ఆంటీ.
ఇది ఓకేనా?
ఇది ఓకేనా? పోనీ నెక్స్ట్ వీడియోకి ఇది కట్టుకొని చూపిస్తే బాగున్న వాళ్ళు అడుగుతారుగా. ఇది పోనీ నేను కట్టుకొని ఇది నెక్స్ట్ వీడియోకి.
అవునా? బ్లౌజ్ ఏం వేసుకోవాలి?
రెడ్ కలర్ బ్లౌజ్ ఉంది నా దగ్గర.
నువ్వు కంటే ఉంటాయి అది
మీరు ఏ చీర ఇచ్చినా నేను బ్లౌజ్ నా దగ్గర ఉంటుంది, అది నా స్పెషాలిటీ. ఇది ఎంత బాగుంది కదా.
భలే ఉంది కదా
ఈ చీర చూస్తుంటే మీకు అనిపించట్లేదా ఇది స్వప్న కోసమే చేసినట్టుందని?
అసలు.
నాకు అనిపిస్తుంది, నాకు కట్టుకోవాలనిపిస్తుంది. బాగుంది కదండి, మంచి రెడ్ కలర్ బ్లౌజెస్ ఎంత బాగుంటుంది అంటే.
అవును,
సరే నెక్స్ట్ నేను ఇది కట్టుకొని ఖచ్చితంగా మీకు కనిపిస్తా. దీని బ్లౌజ్ ఎలా వచ్చింది? ఇలా వచ్చింది.
టూ ఫైవ్ నైన్ జీరోనమ్మా.
Two six nine zero.
Two six nine zero.
ఇందులో బ్లాక్లో లేదు, ఇది ఇది ఆల్రెడీ చూపించేసాంలే.
ఆ బ్లౌజ్ ఆ చీరకి అసలు ఏ బ్లౌజ్ సెట్ అయింది?
ఈ బ్లౌజ్ ఇందులో ఉన్న బ్లౌజ్ కట్టుకోవచ్చు కదా ఆంటీ.
నేను కుట్టించుకోను.
ఇప్పుడు ఆంటీ నాతో ఫైటింగ్ ఏంటంటే దీనికి రెడ్ వేసేసుకుంటాను, నువ్వు ఫిక్స్ అయ్యావు, నాకైతే ఏ కలర్ మ్యాచ్ అని చీర తీసావు, ఇది నేను కట్టుకొని ఏది వేసుకొని తిరగాలి అంటే ఇందులో ఉన్న బ్లౌజ్ కుట్టించుకోవచ్చు కదా. దీనికి రెడ్ బాగుంటుంది, మెరూన్ బాగుంటుంది, బ్లాక్ బాగుంటుంది. ఏమండి బాగోదా? మధ్యలో ఆరెంజ్ కూడా వచ్చింది, ఆరెంజ్ కూడా బాగుంటుంది ఆంటీ.
సరే
చీర ఒకటే, బ్లౌజ్లో ఐదు.
అయితే ఓకే.
అయితే ఓకే. నెక్స్ట్ బెంగళూరు సిల్క్ అని కొత్త sarees వచ్చాయి, Pure Bengaluru silk sarees.
ప్యూర్ బెంగళూరు సిల్క్. అంచు చూస్తేనేమో మంగళగిరి బార్డర్ ఉన్నట్టు అనిపిస్తుందమ్మా, కానీ మంగళగిరిది కాదు.
అవును, డిజైన్ వచ్చింది. ఇది టూ సిక్స్ ఫైవ్ జీరో.
వీటి ప్రైస్ వీటి ప్రైస్ వచ్చేసి మూడు వేల మూడు వందల యాభై, ఆఫర్లో రెండు వేల ఆరు యాభై.
ఇది చూడండి బ్లౌజ్ ఇలా వచ్చింది, బాగుంటుంది ఇది కట్టుకుంటే అసలు.
బ్లౌజ్ భలే వస్తుందమ్మా. పళ్ళు పెద్ద డిజైన్ వస్తుంది, బ్లౌజు పెద్ద డిజైన్ వస్తుంది.
ఎస్, ఇందులో మనకి మూడు డిజైన్లు సేమ్ కలర్ ఉంటుంది, డిజైన్ మారుతుందా ఆంటీ?
వీటికి వచ్చేసి ఇవి మూడు కలర్స్. ఇవన్నీ బాడీ, అవును బాడీ కలర్ వచ్చేసి సేమ్ వస్తుంది, అంచు కూడా సేమే వస్తుంది, కాకపోతే డిజైన్ మారింది.
ఇది బాగుంది చూసారా, పైన మంచిగా బ్లాక్ వచ్చేసి ఇలా డిఫరెంట్గా.
బ్లాక్ వచ్చేసి ఇది పిచ్చ మోడల్స్ ఉన్నాయి. చిన్న బార్డర్
ఇది బాగుంది, ఇది నేను ఉంచుకుంటాను, మీరు వేరే సెలెక్ట్ చేసుకోండి
ఎందుకు అట్లాగా? ఇందాక నీకు లెనిన్లో నీకు ఇచ్చా కదా ఛాన్స్ స్వప్న,
ఆంటీ. ఇది ఇదే నాకు బాగుంటుంది ఆంటీ.
ఈ ఒక్కసారికి నాకు వదిలేయచ్చు కదా.
మా చీరల లొల్లి ఇలాగే ఉంది. ఇది దీని మీద ఇదిగో ఇక్కడ నేను, అక్కడ మా ఆయన, చెర్రీ బెర్రీ ఇద్దరు కనిపిస్తున్నారు. నేను లేనప్పుడు నాకు గుర్తుగా కట్టుకుంటారంటారా?
నేను మా నేను మా వారు మా పిల్లలు కూడా ఇద్దరు వంశీ అవినాష్
కరెక్టే, ఎందుకంటే అంకుల్కి మంచి అంకుల్ ఉన్నంత హైట్ ఆ మీరు బాగుంది, మీరే ఉంచుకోండి అయితే. నేను వంశీ అవినాష్.
వంశీ అవినాష్
సో ఈ చీర మేము పక్కన పెట్టుకుంటున్నాం, చిన్న అంచుది.
చిన్న అంచుది.
అందులో ఇన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
అవును.
ఈ బ్లాక్ బాగుంది కదా, పోనీ ఇది నేను తీసుకున్నా, ఇది బాగున్నట్టుంది, కంప్లీట్ బ్లాక్. మళ్ళీ మైండ్
ఎందుకు స్వప్న ఈసారి ఎందుకు నీయే నాకు నచ్చుతున్నాయి, ఏదైతే అది
ఏదో ఒకటి ఫిక్స్ అవ్వట్లేదు మీరు.
ఏది ఏదైతే నాకు అదే నచ్చుతుంది.
ఇది ఆ పాల స్మెల్ వస్తుందా ఆంటీ, పెన్ కలంకారీ.
పెన్ కలంకారీయేనమ్మా ఇది.
అరే భలే ఉందా ఆంటీ డిజైన్. ఇది ఎంత పడుతుంది చీర నిజంగా? నైన్టీన్ ఫిఫ్టీ అంటండి. భలే ఉంది కదా ఈ చీర,
నాకు కావాలి.
చాలా చాలా బాగుంది.
ఇది నీకు కావాలా? పాపం అసలు అడక్క అడక్క అడిగిద్ది.
యశుకి ఇచ్చేద్దామా? యశు తీసేసుకో పాప, నీ దగ్గర ఉన్నా నా దగ్గర ఉన్నా ఒకటేగా.
అలా అయితే నేను ఒప్పుకోను.
బట్ ఈ సారీ టూ గుడ్ అంటే టూ గుడ్ ఉంది.
అయితే నేను పప్పు కట్టుకున్నా కట్టుకుంటా, నేను కట్టుకుని పప్పు గీయ.
ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్కి ఈ శారీ వచ్చేస్తుంది చూసారా అంటే, మళ్ళీ బ్లౌజ్ కుట్టించుకోవాల్సిన అవసరం లేదు.
అవును,
నైస్ ఉంది ఈ శారీ, టూ గుడ్. ఇది నైన్టీన్ ఫిఫ్టీ అండి శారీ.
ఇవి ఆల్రెడీ ఆఫర్ ప్రైస్ చేసిందండి. అది
ఆ శారీ ఫోల్డ్ చేసి పక్కన పెట్టండి.
అది
ఇందులో కలర్ కాంబినేషన్స్ చూసుకోండి, ఇది కూడా చాలా బాగుంది.
ఈ శారీ కాస్ట్ వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీ. కంప్లీట్ శారీ ఇది. Simple, decent, elegant, just looking like a wow.
ఇది already అండి.
Hey Konda, your back. మాకు sarees అన్నీ సెట్ చేసే మా కొండ, మా right hand aunty, we are right hand.
అవును, right Left అన్నీ ఆమె.
So super nice ఉంది.
నెక్స్ట్ వీడియోలో కొండను రివీల్ చేద్దాం.
కొండను రివీల్ చేయాలి.
ఇది ఇది బాగుంది కదా,
దీనికంటే అది బాగుంది స్వప్న.
ఇది కూడా బాగుందండి, అది ఇంకా బాగుంది. ఏది కావాలో మీరు బుక్ చేసుకోండి.
అవును
మళ్ళీ మా చీరలు మేము బాగాలేవంటే బాగోదు అస్సలు. ఈ శారీ కూడా మంచిగా అనిపిస్తుంది ఆంటీ.
అవునవును.
ఈ శారీ అసలు సూపర్ ఉంది. నైన్టీన్ ఫిఫ్టీ. ఇది మటుకి
చెప్పు.
ఇది చెప్పకుండా తీసేసుకుందాం.
అది మట్టుకు
అసలు నిజంగా ఎంత బాగుందో. దీనికి బ్లౌజ్ కూడా ఇలా పర్ఫెక్ట్ వచ్చింది ఆంటీ.
బ్లౌజ్ కూడా బాగుంది, బాగుంది ఇది బ్లౌజ్ కూడా బాగుంది.
ఇక్కడ టైలర్కి ఎగ్జాక్ట్లీ బ్లౌజ్ ఇస్తే కుట్టేస్తాడా?
అడుగుదామమ్మా, చూస్తాను.
ఎంత తీసుకుంటాడో?
అతనా ఫైవ్ వరకు తీసుకుంటాడు.
రీజనబుల్గానే తీసుకుంటా. అవునా, నైస్ ఉంది శారీ.
లైనింగు ఫాలు అన్నీ అతనే తీసుకుంటాడు.
నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఫాలు లైనింగ్ అతనే వేసి ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీ ఏదో మోడల్ని బట్టిరా
మోడల్ని బట్టి ఛార్జ్ చేస్తారంటే.
ఛార్జ్ చేస్తారు.
ఇన్ కేస్ మీకు బ్లౌజులు కుట్టించుకోవాలి అనుకుంటే ఆంటీ దగ్గర కుట్టించండి.
అవును,
ఇది కూడా చాలా బాగుంది, పక్కన పెడదాం. నైన్టీన్ ఫిఫ్టీ. ఇందులో ఎన్ని కావాలన్నా మీరు ఆర్డర్ చేస్తే తెప్పిస్తారా? ఇప్పుడు నెక్స్ట్ మనం కాటన్కి వచ్చేసాము.
కనుక్కోవాలమ్మా.
ఈ కాటన్లో కలంకారీ
ఇది వచ్చేసి కాటను విదర్భ కాటన్.
విదర్భ బాగుంది.
అవును,
ఇది ఎంత పడుతుంది అండి కాస్ట్?
విదర్భ కాటన్ మూడు వేల నాలుగు వందలది ఇరవై ఏడు వందలకి వస్తుంది Vidarbha cotton.
Two thousand seven hundred అండి. ఇందులో కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ చాలా ఉన్నాయి చూడండి. అండ్ పెద్దవాళ్ళకైనా సరే ఎవరికైనా సరే ఆఫీస్కి కట్టుకెళ్ళాలన్నా చాలా చాలా కంఫర్టబుల్గా ఉండే మెటీరియల్.
ఇవి రాకముందే నాకు ఒక నాలుగైదు సేల్ అయిపోయినాయి రా, వీడియోలోకి రాకముందే. మొన్నే వచ్చింది మెటీరియల్.
కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో.
అవును,
Pure cotton, hundred percent pure cotton. ఒక రెండు మూడు సార్లు కట్టుకున్నాక గంజి పెట్టాలి కదా అండి.
విదర్భ కాటన్, విదర్భ కాటన్ అంతే. దీని మెయింటెనెన్స్ కూడా అంతే. ఇది బ్లౌజ్. ఈ బార్డర్లు వచ్చేసి ఇది బాగుంది కదా బార్డర్, ఇది బాగుంది
అండ్ ఇందులో ఇంకొక డిజైన్ వచ్చింది, బాగుంది, సింపుల్ డీసెంట్. ఈ డిజైన్ చూడండి, పల్లకిలో మహారాజా థీమ్ వచ్చింది. ఈ సారీ కూడా బాగుంది. ఇది కూడా టూ సెవెన్
అంతే. ఇవన్నీ అవేనమ్మా Two seven డోరియా కాటన్లో.
two seven eight zero. Next Doria కాటన్కి వచ్చాము. శారీ అంతా ఇలా ఉంటుంది.
అవును, పింక్ వస్తుందిరా ఇది.
బ్లౌజ్ ఇక్కడ ఉంది బ్లౌజ్.
ఏడుందో పింక్ వస్తుంది.
కాస్ట్ ఎంత పడుతుంది అంటే
ఇవన్నీ కొంచెం అటు ఇటు అటు ఇటుగా ఉంటాయిరా. ఇది పదకొండు యాభైకో ఎంతకో వస్తుంది, పన్నెండు వందలు అంతే.
పన్నెండు వందలు. నెక్స్ట్ అందులోనే కలర్ కాంబినేషన్స్ చూసుకోండి, డిజైన్ మారుతుంది.
భలే ఉంది కదా.
చాలా హాయిగా ఉంటుంది ఇది కట్టుకుంటే.
ఇది బ్లౌజ్, పర్పుల్ బ్లౌజ్. అవును, ఇది కూడా అబ్బా.
బట్ లైట్ వెయిట్ అసలు.
ఈ కలర్ బ్లౌజ్ వస్తుంది రా, కింద అంచు కలర్ ఇస్తాడు బ్లౌజ్ వచ్చేసి, అంచు కలర్ డిజైన్ కూడా అట్లా ఇస్తాడు, డిజైన్ ఇస్తాడు.
ఇది రంగోలీ శారీ వచ్చింది.
దీంట్లో ఇంకొక కలర్ ఉండాలి, ఇంకొక కలర్ డోరియా దాంట్లో ఇంకొక కలర్ ఇది
ఇందులో ఇందాక చూసిన దాంట్లో కలర్. నెక్స్ట్ ఇది మీరు చూస్తుంది shibori, shibori print sari, light weight.
shibori print.
అబ్బా ఇందులో నేను ఏ కలర్ చెప్పినా మ్యాచ్ అయిపోతుంది కదా ఈ శారీతో పేచీ లేదు.
అవును
ఈ శారీ కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ. సాఫ్ట్, చాలా సాఫ్ట్ స్మూత్ కాటన్.
అవును
ఇది కూడా ఇవి అన్ని వైట్ క్లాత్కి డై చేయించిన sarees అన్నమాట.
చేయించినాయి. అవును, మనం కలర్ కాంబినేషన్ చెప్పి చేయించుకున్నాయి రా ఇవి, ఇబ్బంది ఉండదు, ఏం ఉండదు.
ప్యూర్ కాటన్ చేయించుకుంటాం. అండ్ ఎన్నిసార్లు ఉతికినా పాడవదు, కాకపోతే ఎండలో ఆరేయకండి, వాషింగ్ మిషన్లో వేయకండి. కలర్ కాంబినేషన్ చూసారా? ఇది ఇలా కట్టుకోవాలి, మీకు ఎంత బాగుంటుందని.
ఇది లంగావోణి స్టైల్ వచ్చిందిరా,
ఈ కలర్ మీకు బాగుంటుందా అంటే ఇలా కట్టుకోవచ్చుగా, ఇలా కట్టుకోవచ్చుగా.
ఇది లంగావోణి. ఇదా ఉన్నాయి.
ఉన్నాయా?
అబ్బో కాటన్లో నాకు ఆల్మోస్ట్ అన్ని కలర్స్ డైలీ.
ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది.
ప్రైస్ చెప్పలేదురా,
ఇక్కడ ఉంది నా దగ్గర థర్టీన్ హండ్రెడ్. ఇది థర్టీన్ హండ్రెడ్.
అది కూడా అంతే.
ఇది కొంచెం పోచంపల్లి మోడల్లో వచ్చింది.
ఇది వచ్చేసి రెండే రెండు వచ్చి చందేరి క్లాత్ లాగా.
చందేరియా, చందేరి
ఇది వచ్చేసి పదకొండు యాభై పన్నెండు వందలు వస్తుంది. నా ఏడుంది పదకొండు యాభై.
పదకొండు యాభై.
బా భలే ఉంది పీస్.
లైట్గా మంచి కాటన్.
అవును
సమ్మర్లోనే కాదు కాటన్ అసలు ఆల్ సీజన్.
అవును.
స్టార్టింగ్ చెప్పాం కదా, నో రీజన్ నో సీజన్ టైప్లో అనమాట సమ్మర్.
ఇది బ్లౌజ్, బ్లౌజ్ ఆపోజిట్ బ్లౌజ్.
ఏంటో ఇలా ఈరోజు అలా కుదిరిపోయింది. లాస్ట్ లాస్ట్ అని కాదండి, ఇందులో ఇంకా చాలా ఉన్నాయి చూడండి sarees.
చాలా ఉన్నాయి కలర్స్. నన్ను అడిగితే నేను మీకు మళ్ళీ అంటే ప్రైజులు ఒక్కోటి ఒక్కోటిగా చూసి చెప్పడం కొంచెం కష్టమవుతుంది. ఏదన్నా కానీ పన్నెండు వందలు పదకొండు వందల యాభై కానించి ఉంటాయండి. ఒక యాభై రూపాయలు వంద రూపాయలు అటు ఇటు ఉంటాయి. చూసి అడిగితే నేను చెప్తానండి.
ఇలా కాటన్ sarees అయితే చాలా కలెక్షన్ ఉంది.
ప్లీజ్.
ఆంటీ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. సరిత చిలకలూరుపేట ఛానల్ పేరు. షిబోరి ప్రింట్లో కలర్ కాంబినేషన్ చూసుకోండి.
ఇలాగే బ్లౌజ్ వస్తుందిరా, బ్లౌజు పళ్ళు ఇలాగే వస్తాయి.
బ్లౌజ్లు వస్తున్నాయి ఇందులోనే. సో ఇవ్వండి ఈరోజు వీడియో.
ఆహా, షిబోరి ప్రింట్, షిబోరి ప్రింట్లోనే ఈ బ్లౌజు పళ్ళు ఇలాగే ఇస్తాడు.
బ్లౌజ్ వస్తుంది.
చాలా కలెక్షన్ ఉందండి కాటను. మీరు ఏది అడిగినా కానీ నేను అదే లెనిన్స్.
అన్నిట్లోనూ చాలా కలెక్షన్ ఉంది. ప్యూర్ పట్టు చీరలు ఉంటాయి అండ్ మంచిగా ఆఫీస్కి కట్టుకెళ్ళడానికి మన దగ్గర ఫ్యాన్సీ sarees అన్నీ ఉంటాయండి. చూస్తూనే ఉండండి. Every Wednesday one o'clock Swapna Vaitla ఛానల్లో ఆంటీది వస్తుంది సరిత కలెక్షన్స్ అని.
అవును,
అంతేకాకుండా సరిత చిలకలూరుపేట యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ అయింది. అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి. మళ్ళీ కలుస్తాం. బాగా నవ్వుకున్నారా? నాకైతే కడుపు నొప్పి వచ్చేస్తుంది ఈరోజు. Take care, love you all, bye.
మీ అందరితోటి రోజు నేను కూడా మమేకం అవ్వాలని చెప్పేసి నేను కూడాను ఇలాగ అంటే అంతేగా
మమేకం అంటే కలిసిపోవాలనా? ఓ ఓకే, కలిసిపోదామండి.
అది.
బాయ్.